శ్రీమన్ నృసింహ విభవే గరుడత్రజాయ తాపత్రయోవశనాయ జలాగ్ని తృష్ణాదివృష్టికజలాగ్నిభుజంగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తో శ్రీ మత్స్యగిరిలక్ష్మీనరసింహస్వామి దేవస్థానం భువనగిరి జిల్లా బలిగొండ మండలం వెంకటాపురంలో వేయించేసినటువంటి మత్స్యగిరి మత్స్యగిరిలక్ష్మీనారసింహస్వామీ సాక్షాత్ విష్ణు పుష్కరణలో తెలిసారు ఆ యొక్క గుండంలో ఉన్నటువంటి చేపలు ఇక్కడ సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి దశావతారంలో ఆది అవతారంగా పుష్కరంలో వెలిసాడు ఆ యొక్క గుండంలో ఉన్నటువంటి చేపలకు దివ్య స్వరూపమైనటువంటి ఊర్ఘ పుంరాలు ధరించి సాక్షాత్ నరసింహస్వామి వరే ఆ యొక్క గుండంలో చేపలు దర్శనిస్తుంటాయి ఆ యొక్క గుండంలో ఉన్నటువంటి చేపలు మూడు వందల అరవై ఐదు రోజులు దర్శనం గాస్తారు ఆ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులలో శ్రావణం భాద్రపదం ఆశీజం కార్తీకం ఈ మాసాలలో ఇంకా సుస్పష్టతగా దర్శనం చేస్తారు ఆ యొక్క అప్పుడు కూడా స్వామివారు మత్స్యాకారంగా కోనేరులో దర్శనంగా ఉన్నట్లయితే స్వామి సాక్షాత్ స్వయంభూ అయినటువంటి ఆ యొక్క లక్ష్మీ సమీపై ఆ యొక్క స్వయంభూ ఆ యొక్క సాలగ్రామ రూపేణ